Telangana ఉద్యమకారుల ఫోరం ఆనాడు ప్రత్యేక రాష్ట్రం కోసం ఎందరో ఉద్యమకారులు పనిచేస్తూ తమ జీవితాలను కూడా కోల్పోతూ ప్రత్యేక రాష్ట్రం కోసమే ముందడుగు వేసి ఇలా ప్రత్యేక రాష్ట్రం సాధించినప్పటికీ కూడా మరి వారి యొక్క ఉద్యమకారుల ఆత్మగౌరవం సంక్షేమం కోసం నేటి వరకు ఏ ప్రభుత్వాలు కూడా ఒక ముందడుగు వేయలేదు. మరి అలాంటి ఉద్యమకారుల కోసమే ఈ యొక్క telangana ఉద్యమకారుల ఫోరం ఏర్పడి దాదాపు ఆరు సంవత్సరాలు గడిచి ఇప్పటికి కూడా నిర్వినయంగా ముందుకు సాగుతుంది. దానికి ఒకే ఒక కారణం మా రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు మరియు ప్రధాన కార్యదర్శి పట్లోళ్ల సురేందర్ రెడ్డి గారు. మరి వీరిద్దరూ ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాల నుండి నిర్విఘ్నంగా వివిధ కార్యక్రమాలు చేసుకుంటూ telangana ఉద్యమకారునికి సంక్షేమ బోర్డు కానీ లేదా వారి ఆత్మగౌరవం నిలబడడానికి మరి ఈ యొక్క ఫోరం ముందడుగు వేస్తూ ముందుకు సాగుతుంది. మరి ఇదే క్రమంలో ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ కూడా గత ఎన్నికల మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీల భాగంగా ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలాలు మరియు ఫెన్సింగ్ సౌకర్యం కల్పిస్తా అని చెప్పి ఇవాళ వాళ్ళు ప్రకటించడంతో యావత్తు telangana ఉద్యమకారులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. మరి గౌరవ రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి విన్నవించేది ఒకటే, అయ్యా మీరు ఏదైతే మేనిఫెస్టోలో పొందుపరిచి మీరు అమలు చేస్తా అన్న ఆరు గ్యారంటీలో భాగమైన రెండు వందల యాభై గజాల స్థలం కావచ్చు, లేదా ఫెన్సింగ్ కావచ్చు, లేదా ఉద్యమకారుని యొక్క ఆత్మగౌరవం కావచ్చు, వీటన్నిటికి కూడా మరి ప్రభుత్వం వెంటనే స్పందిస్తూ మరి ఆనాడు telangana ప్రత్యేక రాష్ట్రం కోసం సోనియా గాంధీ గారు ఏదైతే ప్రకటించారో మరి వారి యొక్క జన్మదినం పురస్కరించుకొని డిసెంబర్ తొమ్మిది లోపే లేదా ఆ రోజైనా సరే మీరు ఒక ప్రకటన, స్పష్టమైన ప్రకటనతోని చేస్తే మా ఉద్యమకారులందరూ కూడా స్వ సంతోషిస్తారని మీ అందరికీ మా అందరి తరపు నుంచి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తూ మరి రేపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిన karimnagr నుంచి వేములవాడకు మహాపాదయాత్రను ఏర్పాటు చేస్తున్నాం. ఆ ముఖ్య ఉద్దేశం కూడా నాడు ఉద్యమకారులు కూడా మరి పొన్నం ప్రభాకర్ గారి గెలుపుకు మేము ఖచ్చితంగా గెలిస్తే మేము పాదయాత్ర చేసి మా మొక్కులు చెల్లించుకుంటామని చెప్పి మా karimnagr ఉద్యమకారులందరూ కూడా మరి ఆనాడు వాళ్ళు మొక్కులు మొక్కుకోవడము, ఆ మొక్కులు నేడు జరగబోయే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పాదయాత్రలో చెల్లించుకోవడం కూడా జరుగుతున్నది. దానికి కూడా అనుగుణంగా మరి పొన్నం ప్రభాకర్ గారు మంత్రివర్యులు కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక ఉన్నత స్థాయిగా అంటే ప్రభుత్వాన్ని కూడా మేము వాళ్ళు కూడా మేము ఉద్యమకారుల అండగా ఉన్నామని చెప్పి తెలియజేయడానికి వాళ్ళు కూడా సను సానుకూలంగా స్పందిస్తున్నారు. కాబట్టి మరి ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వెంటనే స్పందిస్తూ మరి డిసెంబర్ తొమ్మిది లోపే మాకు స్పష్టమైన ప్రకటన చేయాలని కోరుకుంటూ ఈ యొక్క మహాపాదయాత్రకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలుమూలలు ఉన్న ఉద్యమకారులందరూ కూడా పాల్గొంటూ ఈ యొక్క మహాపాదయాత్రను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
జై telangana.